రష్మిక మందన మూడో హిట్ కొట్టినట్టేనా? రష్మిక మందన గత ఏడాది పుష్ప టూ సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చి భారీ విజయాన్ని సొంతం చేసుకున్న విషయం తెలిసిందే. దానికి తోడుగా అంతకుముందు యానిమల్ సినిమా కారణంగా టాలీవుడ్లో సూపర్ హిట్ దక్కించుకుంది. ఆ సినిమా తర్వాత టాలీవుడ్లో రష్మిక మందన వరుస సినిమా ఆఫర్లు దక్కించుకుంది. కానీ ఆచితూచి సినిమాలను ఎంపిక చేసుకుంటూ రష్మిక బాలీవుడ్లో ముందుకు సాగుతుంది. సల్మాన్ ఖాన్తో చేసిన సికిందర్ సినిమా నిరాశపరిచినప్పటికీ అంతకుముందు వచ్చిన చావా సినిమా బాక్సాఫీస్ వద్ద బిగ్గెస్ట్ హిట్గా నిలిచింది. ఈ ఏడాదిలో ఇప్పటి వరకు రష్మిక మందన నటించిన చావా, సికిందర్, కుబేరా సినిమాలు ప్రేక్షకుల ముందుకు వచ్చిన విషయం తెలిసిందే. Rashmika Mandanna Bollywood movie Thama మూడు సినిమాల్లో చావా సినిమా బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచింది. సల్మాన్ ఖాన్తో నటించిన సికిందర్ సినిమా అట్టర్ ఫ్లాప్గా నిలిచింది. సికిందర్ సినిమా రష్మిక మందన వరుస విజయాలకు బ్రేక్ వేసింది. అయితే సికిందర్ నిరాశ నుంచి కుబేరా సినిమాతో రష్మిక బయటపడింది. కుబేరా సినిమా బాక్సాఫీస్ వద్ద మంచి విజయాన్ని సొంతం చేసుకోవడంతో పాటు రష్మిక పాత్రకు మంచి స్పందన దక్కింది. ఈ ఏడాదిలో రష్మిక మందన నటించిన మరో సినిమా ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. అదే thama. ఈ బాలీవుడ్ సినిమాపై రష్మిక ఫ్యాన్స్ చాలా ఆశలు పెట్టుకొని ఎదురుచూస్తున్నారు. ఈ సినిమాను కేవలం రష్మిక కోసం చూడాలి అనుకునే వారు చాలా మంది ఉన్నారు. అందుకే సినిమాను రష్మికను ముందుకు ఉంచి పబ్లిసిటీ చేస్తున్నారు. అందుకు తగ్గట్టుగానే సినిమాను ప్రమోట్ చేస్తున్నట్లుగా మీడియా వర్గాల్లో చర్చ జరుగుతుంది. ఆయుష్మాన్ ఖురానా హీరోగా, రష్మిక మందన హీరోయిన్గా thama సినిమాలో హీరోగా ఆయుష్మాన్ ఖురానా నటించాడు. ఈ మధ్య కాలంలో ఆయుష్మాన్ ఖురానా నటించిన సినిమాలు బాక్సాఫీస్ వద్ద ఆశించిన స్థాయిలో విజయాలను సొంతం చేసుకోలేదు. దాంతో ఆయన నుంచి సినిమా అంటే ప్రేక్షకులు పెద్దగా ఆసక్తి కనబర్చడం లేదు. కానీ రష్మిక మందన ఈ సినిమాలో నటించడం వల్ల ఖచ్చితంగా మంచి మ్యాటర్ ఉన్న సినిమా అనే అభిప్రాయం వ్యక్తం అవుతుంది. పైగా ఈ సినిమా హర్రర్ బ్యాక్ డ్రాప్ రూపొందించిన కారణంగా బాలీవుడ్ ప్రేక్షకుల నుంచి ఎలాంటి స్పందన వస్తుందా అని అంతా ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. తెలుగులోనూ ఈ సినిమాను భారీ ఎత్తున విడుదల చేయడం కోసం ఏర్పాట్లు జరుగుతున్నాయి. సాధారణంగా హిందీ సినిమాలు తెలుగులో నేరుగా విడుదల కావడం చాలా అరుదుగా జరుగుతుంది. రష్మిక కారణంగా thama సినిమాను అదే రోజు విడుదల చేయబోతున్నారు. The girlfriend cinema release date October ఇరవై ఒకటిన టాలీవుడ్తో పాటు బాలీవుడ్లో ఇతర సౌత్ భాషల్లోనూ విడుదల కాబోతున్న thama సినిమా బాక్సాఫీస్ వద్ద సందడి చేస్తుందా అంటూ అంతా ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఈ ఏడాదిలో ఇప్పటి వరకు మూడు సినిమాలతో ప్రేక్షకుల ముందుకు వచ్చిన రష్మిక మందన రెండు సినిమాలతో హిట్ కొట్టింది. ఈ సినిమా హిట్ అయితే రష్మిక ఖాతాలో మూడో హిట్ పడుతుంది. మరి రష్మిక ఆ మూడో హిట్ను సొంతం చేసుకుంటుందా అనేది మరో వారం రోజులు వెయిట్ చేయాల్సిందే. ఇదే ఏడాదిలో the girl friend cinema విడుదల కావాల్సి ఉంది. కానీ ఇప్పటి వరకు ఎలాంటి అప్డేట్ లేదు. కనుక వాయిదా వేశారా అనే చర్చ జరుగుతుంది. అది వాయిదా పడితే ఈ సినిమా ఈ ఏడాదికి రష్మిక నుంచి వచ్చే చివరి సినిమాగా చెప్పుకోవచ్చు. కనుక మూడో హిట్ ఈ సినిమాతో రష్మిక దక్కించుకుంటుందా అనేది చూడాలి.